దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని మేము ప్రార్థిస్తున్నాం. ఏ దేశములో, విదేశాల్లో ఎక్కడ ఉన్నా సజీవుడైన నా రక్షకుడు మిమ్మల్ని భద్రతపరిచి మీ కోసం, క్షేమం కొరకు, కుటుంబాల కొరకు, ఆర్థిక సహాయం కొరకు ప్రతి భార్య, ప్రతి భర్త ఎక్కడ ఉన్న రక్షకుడు సజీవుడైన ఆత్మసారగా నడిపించే భాగ్యమును కృప చూపించాలని, నా యెహోవా మీ పక్షముగా ఉండాలని ప్రార్థిస్తాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు. మా సహోదరి సహోదరులందరినీ ప్రేమించండి. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సజీవుడైన రక్షకుడు క్షేమం కొరకు సహాయం దయచేయండి నాయన. Muscat, Salalah, Dubai, Kuwait, Qatari, Bahrain, Singapore, Saudi, Malaysia, Israel, America, ఏ దేశములో, ఏ ప్రాంతంలో నాయన తెలుగు ఆత్మీయులందరినీ ప్రేమించండి. ప్రతి సంఘాలు కూడా ప్రేమించండి. ప్రతి దైవజనులు కూడా ప్రేమించండి. కుటుంబం అంతా క్షేమంగా ఉన్నట్లుగా సాక్షిగా వాడబడండి ప్రభా, సహాయం దయచండి. నమ్మని వాళ్ళు ప్రేమించండి, నమ్మని అందరూ కూడా ప్రేమించండి. ప్రేమించటానికి నాయన ఈ లోకాన్ని రక్షకుడు వచ్చావు రక్షించటానికి. అయా నాయన, పునరుత్థానుడు లేచినావు నాయన, ఎన్నో మేలు చేసిన తండ్రైనా ఎంతవరకు క్షేమం కోసం ఇచ్చావు, నీకు స్తోత్రాలు తండ్రి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమం కోసం అయా అందరూ క్షేమంగా ఉన్నట్లుగా సహాయం దయచండి. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి సంఘాలు, ప్రతి దైవజనులు, చిన్న సేవకులు, పెద్ద సేవకులు, వాళ్ళందరినీ ఆత్మసాక్షిగా నడిపించే ప్రతి సంఘాలు నడిపించండి, సాక్షిగా వాడుకోండి, సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం. కృపగల దేవాని స్తోత్రాలు. మేలులు చేసేవాడు, ఆదరించేవాడు, ప్రేమించేవాడు, ఈ లోకములో సత్యమైన మాటలు మిమ్మల్ని నడిపించేవాడు నువ్వే తండ్రైనా, సాక్షిగా వాడుకోండి. రైతుల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. ఏ రైతు కష్టములు ఉన్నారు, ఏ రైతు ఆర్థిక సహాయం లేక ఉన్నారు, వాళ్ళందరూ క్షేమంగా ఉన్నట్లుగా సహాయం ఇచ్చేట్లుగా దయచండి. రోగుల కోసం ప్రార్థిస్తున్నాం. స్వస్థపరిచినోడు యెహోవా నువ్వే తండ్రి. ప్రతి రోగిని నాయన బీపీ, షుగరా వ్యాధులతో, కిడ్నీ నొప్పి, గుండె నొప్పితో బాధపడిన వాళ్ళు, లివర్లతో నాయన నొప్పితో, నాయన గ్యాస్ నొప్పులతో ప్రభా, నాయన నరాల నొప్పితో చూపు కనపడని వాళ్ళు ప్రభా, ఆర్థిక నీ సహాయములతో స్వస్థపరచండి. మంచి చూపు ఇచ్చినట్లుగా నీ కృప చూపించండి.
డాక్టర్ కంటే మహావైద్యుడు డాక్టర్ నువ్వే నాయన. కృపగల దేవా, ఏ దేశములో ఏ ప్రాంతములో ఎక్కడున్నా రాకపోకలందు ప్రేమించు. జాబులు చేసేవాళ్ళు, ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబులు, ప్రతి ఒక్కరిని కనికరించి చూపించి ఏకమైనట్లుగా, మా ప్రార్థన అంగీకరించినట్లుగా, మా ప్రార్థనలో జవాబు సమాధాన ఐక్యతకు వాళ్ళందరూ క్షేమంగా ఇచ్చేట్లుగా నీ కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. యవనస్తులు వేటికి దూరముగా ఉండాలి? యవనస్తులు వేటికి దూరముగా ఉండాలి? పాపము దూరముగా ఉండాలి. మన యవ్వన కాలములో ఉన్నాం. ఈ యవ్వన కాలములో ఉండి దేవుడు నీకు ఆశ్చర్యకార్యము చేయాలని, నిన్ను ప్రేమించాలని, నీ కుటుంబంలోనూ ఆర్థిక సహాయం లేక, జాబులు లేక అల్లాడిపోయి నిస్సహాయ స్థితిలో ఉన్న నీ యవ్వన కాలములోను నువ్వు వేటికి దూరముగా ఉండాలి? పాపము దూరంగా ఉంటే నా దేవుడు ప్రతి కార్యమును నీకు చేయబోతున్నాడు. కీడుకు దూరముగా ఉండాలి. కీడుకు ప్రతి కీడు, నిన్ను కీడు చేసే వాళ్ళు ఉంటారు, కీడు నిన్ను నిన్ను నలగొట్టే వాళ్ళు ఉంటారు, నిన్ను కీడుని విమర్శ చేసే వాళ్ళు ఉంటారు. నీ కీడును నీ హృదయం సమాధానం లేక, ఐక్యత లేక, నీ హృదయం కుంగిన వేదల్లో నలిపేసే వాళ్ళు ఉంటారు. ఇది సైతానుగా చేసే లక్షణాలే. సైతానుగాడు దూరముగా ఉండండి. యవనస్త కాలములోనూ పాపములో దూరంగా ఉండి దేవుడి దగ్గర ఉండండి. దేవుడి దగ్గర ఉంటే నీ పరిశుద్ధముగా హృదయము మార్పు తీసుకురావడానికి నా యేసయ్య ఒక్కడే సాధ్యమవుతుంది. ప్రియ బిడ్డలారా, సహోదరులారా.